తనకు ప్రాణహాని ఉందంటూ మరోసారి సంచలన ఆరోపణలు చేసింది లావణ్య. రాజ్ తరుణ్ కాళ్లు పట్టుకుని క్షమాపణలు అడగాలని ఉందన్న ఆమె తనను డ్రగ్స్ కేసులో ఇరికించాడని చెప్పుడు మాటలు విని ఆవేశంలో రాజ్ తరుణ్ పై కేసు పెట్టానని తెలిపింది. ఇకపై వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలనుకుంటున్నానని, తన పోరాటం మస్తాన్ సాయితోనేనని చెప్పింది. తనకు ప్రాణహాని ఉందంటున్న లావణ్యతో మా ప్రతినిధి రవి ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
సాయి కేసు ఊహించని మలుపు తిరుగుతోంది. ఇప్పటికే మస్తాన్ సాయిని అరెస్ట్ చేశారు నార్సింగ్ పోలీసులు, కస్టడీలోకి తీసుకొని విచారిస్తున్నారు. లావణ్య ఇచ్చిన ఫిర్యాదుతో అసలు మస్తాన్ సాయి నిజ స్వరూపం బయటపడింది. రోజుకు కొన్ని వీడియోలు, ఆడియోలు వైరల్గా మారుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు లావణ్య ఉన్నారు. అసలు ఏంటి మస్తాన్ సాయికి సంబంధించినటువంటి వీడియోలు మీ చేతికి ఏ విధంగా వచ్చాయి? అసలు కంప్లైంట్ చేయాలని ఎందుకు అనిపించింది? అసలు హార్డ్ డిస్క్లో ఏమున్నాయి?
నేను మస్తాన్ సాయి కేసు పెట్టినప్పటికీ ఆ రోజే మెన్షన్ చేశాను, మస్తాన్ సాయి వీడియోలు అన్నవి చేస్తుంటాడని. ఏ వీడియోస్ అయితే బయట పెడతాను అని నన్ను బెదిరించుకుంటూ వచ్చాడో అదే అతను ఇప్పుడు కూడా చేస్తున్నాడు యూట్యూబ్లో ఇది. అండ్ వెళ్ళి నాకు ఎవిడెన్సెస్ కావాలి, ఎవిడెన్సెస్ తీసుకొని వచ్చాను. అండ్ నాకు మన వ్యవస్థ మీద నమ్మకం ఉంది, అదే నమ్మకంతో పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ చేశాను. అతను రిమాండ్లో ఉన్నాడు.
అయితే కొన్ని వీడియోస్ బయటకు వస్తూ ఉన్నాయి, మస్తాన్ సాయి చేసినటువంటి ఆకృత్యాలు ఇవి అని చెప్పి ఎంతోమంది యువతులను తనను శారీరకంగా వాడుకున్నాడు, న్యూడ్ ఫొటోస్, వీడియోస్ తీసి అవన్నీ భద్రపరుచుకున్నాడు హార్డ్ డిస్క్లోని. హార్డ్ డిస్క్ అసలు మీ దాకా ఎలా వచ్చింది? లేకపోతే బయటకు వస్తున్నటువంటి ఆడియోలు, వీడియోస్ కానీ ఇవన్నీ కూడా మీ ద్వారానే బయటకు వచ్చాయి అనే కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి.
అతను ఇప్పుడు అతను తీసిన హార్డ్ డిస్క్లో ఉన్న డేటా ఒక్క వంతే అండి, మొత్తం ఎంటైర్ డేటా కాదు. తన క్లౌడ్స్ అకౌంట్స్లో కూడా డేటా ఉంది. అండ్ హార్డ్ డిస్క్లో ఉన్న డేటాలోదే ఇప్పుడు బయటకు వస్తుంది అని అంటే నేను ఖచ్చితంగా కాదు అనే చెప్తాను. దాంట్లో ఉన్న చాలా వరకు ఆడియోస్ వీడియోస్ కానీ హార్డ్ డిస్క్లు లేవు, అవి బయటకు వస్తున్నాయి. అతను మిగతా అకౌంట్స్లో ఉన్న డేటా మరి అతను అతని కుటుంబ సభ్యులు మరి ఎవరో యాక్సెస్ చేసే వదులుతున్నారు. అది ఇప్పుడు కాదండి, మరి మరి ఇప్పుడంటే హార్డ్ డిస్క్ అని చెప్పొచ్చు. నేను వన్ ఇయర్ ఎగో నుంచి కూడా అతని డేటా ఉంది అన్నాను. నేను హార్డ్ డిస్క్ తెచ్చిందండి నవంబర్, ఇప్పుడు రెండు నెలల క్రితం తీసుకొచ్చాను. నేను పోలీసులకు అప్పచెప్పాను.
ఫస్ట్ మీరు లావణ్య అనే విషయం బయటకు ప్రచారం అయిందే రాజ్ తరుణ్ నుంచి, హీరో రాజ్ తరుణ్, రాజ్ తరుణ్పై కంప్లైంట్ చేశారు. కానీ అనూహ్యంగా మస్తాన్ సాయి అనే పేరు బయటకు వచ్చింది. ఇప్పుడు రాజ్ తరుణ్ అనే కేసు కూడా పక్కకి వెళ్ళిపోయింది. అసలు ఎవరు ఈ మస్తాన్ సాయి? ఎక్కడ మీకు పరిచయం అయ్యాడు? ఒకవేళ రాజ్ తరుణ్ మీరు ఇంత సన్నిహితంగా ఇదే ఫ్లాట్లో ఉంటున్నప్పుడు మస్తాన్ సాయి అనే వ్యక్తి మీ పైన ఎందుకు అలాంటి హార్ష్ బిహేవియర్ కానీ, లేకపోతే మీరు కంప్లైంట్లో చేసినటువంటి విధంగా మీ పైన ఎందుకు అత్యాచారానికి పాల్పడతాడు?
నేను అతని పార్టీకి వెళ్ళి నా నాకు థర్టీ టూ ఇయర్స్గా ఎప్పుడు ఏ చెడు వ్యక్తిని నేను చూడలేదండి, చెడ్డగా ఎప్పుడూ అవ్వలేదు. నేను మంచి మంచి హ్యాండ్స్లోనే ఉన్నాను. ఒక పార్టీకి వెళ్ళాను, ఆ పార్టీలో నాకు జరిగింది తప్పు అని నాకు అనిపించింది. ఏంటి అని క్వశ్చన్ చేయగా అతని క్రూరత్వం నాకు చూపించాడు.
మరి మీరు అన్నట్టుగానే మస్తాన్ సాయి పైన మీరు కంప్లైంట్ చేశారు. తనకు సంబంధించినటువంటి ఫోటోలు కానీ వీడియోలు కానీ ఏవైతే బయటకు వచ్చాయో మస్తాన్ సాయి ఇంత కిరాతకుడా అనే విషయం కూడా బయటకు ప్రొజెక్ట్ అయింది. కానీ ఎప్పుడైతే లావణ్య కూడా మస్తాన్ సాయితో చాలా క్లోజ్డ్గా మాట్లాడినటువంటి వీడియోస్ కానీ లేకపోతే కొన్ని ఆడియో క్లిప్స్ బయటకు రావడం, మీకు సంబంధించినటువంటి కొన్ని మీ వ్యక్తిగతమైనటువంటి వీడియోస్ కూడా బయటకు రావడంతో ఎస్ లావణ్య కూడా ఇలాంటి పనులకు పాల్పడిందా అని కూడా బయట కొన్ని ఆరోపణలు, వీటికి మీరేం చెప్తారు?
ఒకవేళ నా క్యారెక్టర్ ఏదైతే మస్తాన్ సాయి కంటే ముందు చాలామంది అబ్బాయిలు ఉండాలండి. మస్తాన్ సాయి తర్వాత నేను పూల్ వీడియోనో ఇదో అదో అన్నది అవుతున్న ప్రాసెస్లో లావణ్య చెడ్డది అని చూపించాలి అన్న దగ్గరే వాళ్ళు మొత్తం ప్లాన్ చేసి చూపించారు. ఇంకా నేను మస్తాన్ సాయితో మాట్లాడానా అని మీరు అంటే నేను ఎస్ అనే చెప్తాను. ఎందుకంటే నా దగ్గర వేరే ఆప్షన్ లేదు. అప్పటికే నాకు చేయాల్సిన డ్యామేజ్ చేసేసారు, నన్ను ప్రిజన్కి పంపించారు, రాజుని దూరం చేశారు. రాజు ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత నేను మస్తాన్ సాయితో వీడియోస్ మాట్లాడుకున్నాను. ప్రతిదానికి మెటా డేటా ఉంటుంది, నేను మాట్లాడిన ప్రతి డేట్ కూడా ప్రూవ్ చేసుకోగలను. ఇందుకే మాట్లాడాను. నేను నమ్మించి మోసం చేశాను అన్న మాట వచ్చింది అంటే నాకు జరిగిన అన్యాయానికి నేను నమ్మించాల్సి వచ్చింది, నేను నమ్మించే మోసం చేశాను. ఈ ప్రాసెస్లోని రాజ్ తరుణ్ ఏమీ లేదు అని నాకు అర్థమైంది కాబట్టి నేను రాజ్ తరుణ్ పైన వెనక్కి తీసుకుంటున్నాను. రాజ్ తరుణ్ ఏమీ లేదండి ఇందులో. రాజ్ తరుణే పంపించాడు, రాజ్ తరుణే మస్తాన్ని పరిచయం చేయించాడు, రాజ్ తరుణ్ ఇవన్నీ చేపించాడు. ఇవన్నీ నన్ను వదిలించుకోవడానికి కారణమని నేను అనుకు అనుకున్న అనుకున్నాను కాబట్టి రాజ్ తరుణ్ పైన నేను ఆ మాటలు అన్నాను. వాటన్నిటికీ నేను క్షమాపణ కోరుతున్నాను.
కెమెరామెన్ రాజా రమేష్తో రవికుమార్, NTV, హైదరాబాద్.